INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం యర్రవరం శ్రీ విజ్ఞాన జ్యోతి కాలేజీలో స్పార్క్ చైర్మన్ శ్రీ సాయి సందీప్, సీఈఓ సాయి ప్రదీప్ ఆధ్వర్యంలో విద్యార్థులకు సైబర్ దాడులపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. సుమారు 300 మంది విద్యార్థిని విద్యార్థులకు ఇటీవల చోటు చేసుకుంటున్న సైబర్ నేరాలు, మహిళలపై స్పై కెమెరా దాడులు, ఫెడెక్స్ కొరియర్ పేరుతో జరుగుతున్న మోసాలతో పాటు లైవ్ హ్యాకింగ్ తదితర సైబర్ అంశాల గురించి వివరించారు. ఈ సందర్భంగా సాయి సందీప్ మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఇంటర్నెట్, సెల్ ఫోన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని, సైబర్ నేరగాళ్లు అమాయకులను నిరంతరం పలు ఆన్లైన్ యాప్స్ ద్వారా మోసం చేస్తుంటారని, ప్రతి ఒక్కరూ సైబర్ దాడులపై అవగాహన పెంచుకోవాలని, ఏదైనా అవసరమైతే మా స్పార్క్ సంస్థను సంప్రదించాలని కోరారు. అనంతరం కాలేజీ డైరెక్టర్ కె వెంకటరమణ, ఉపాధ్యాయ బృందం సాయి సందీప్ కు సన్మానం చేశారు.
ఎందుకు చెప్పానంటే, ఒక దగ్గర మీ కాలేజ్ స్టూడెంట్స్ ఇక్కడ మన ఈ మొబైల్ ఉంది, ఈ మొబైల్ నా జోబీలో పెట్టుకుని ఉన్నాను, నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. కానీ నేను ఏ ఇంగ్లాండ్లోనో లేదంటే ఢిల్లీలో కూర్చొని ఇక్కడ ఏ క్లాస్ జరుగుతుందో నేను అక్కడ ఉండి ఆపరేట్ చేసుకోగలను. రైల్వే స్టేషన్ లో ఛార్జింగ్ పెట్టినా, ఇంకా లేదంటే రైల్వే స్టేషన్ లో ప్లగ్ బోర్డ్ అలా ఉంది కదా, ఆ బోర్డ్ లో ఫోన్ ఛార్జింగ్ పెట్టి ఇలాంటి కేబుల్ కనెక్ట్ చేశారనుకోండి, మీ మొబైల్ యాక్సెస్ కూడా మా చేతిలో ఉన్నట్టే. ఓకే, అసలు ఈ బొమ్మ చూడగానే ఫస్ట్ అందరికి తెలిసేది హ్యాకర్, అవునా? ఈ ఫేస్ మాస్క్ ఉన్న పవరే హ్యాకర్. క్లాస్ ఎంజాయ్ చేయండి, నాలెడ్జ్ నేర్చుకోండి. ఓకే ఓకే నైస్. ఎందుకు చెప్పానంటే, ఒక దగ్గర సిచ్యువేషన్ ఏదైనా జరిగింది
ఆ ఫోటోని అశ్లీలంగా పెట్టి మనల్ని వేధింపులకు గురి.
అవునా కదా? ఓన్లీ అమ్మాయికే తెలియాలా? ఎందుకు మీ పర్మిషన్ లేకుండా మీ మొబైల్ ని యాక్సెస్ చేస్తే దాన్ని సైబర్ ఫ్రాడ్ అంటారు. అర్థమైందా? ఏంటంటే ఈ ఫ్రంట్ క్యామ్ ఆన్ అయ్యిందా, బ్యాక్ క్యామ్ ఆన్ అయ్యిందా? బ్యాక్ క్యామ్ ఆన్ అయ్యింది. ఇదే సిచ్యువేషన్ ఆ అమ్మాయికి బ్యాక్ క్యామ్ ఆన్ అయి ఉంటది. ఆ అమ్మాయి సంథింగ్ ఇప్పుడే పాపం డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది, మొబైల్ లా పెట్టుకుని సంథింగ్ ఆ క్యామ్ ఆన్ అయింది కదా, ఈ క్యామ్ అవసరం లేదనుకుంటుంది. కానీ ఈ క్యామ్ అంతా కూడా ఆ అమ్మాయి మొత్తం ఇమేజ్ అంతా కూడా క్యాప్చర్ చేస్తుంది. ఉందా?
తిరుగుతూ ఉంటారు. సార్, ఒక అమ్మాయికి సిచ్యువేషన్ జరిగిందంటే నేను అప్పటికప్పుడు రావాలంటే నేను వచ్చేలోపు ఇక్కడ మనం చూసుకుంటాం, ఫ్యాన్ చూసుకుంటాం. కొంచెం షై ఫీల్ చేసామంటే we will take lot of రాసుకుంటాం. హ్యాకర్స్ ఎంతమంది, ఎన్ని టైప్స్ ఉంటారు చూడండి. ఎవరికి ఎడ్యుకేషన్ కూడా చెప్తున్నాను కాబట్టి ఎలా చెప్పాలో నాకు తెలుసు. నేను అవుతుంది. ఓకే ఓకే
నా పేరు వీర వెంకటరమణ, విజ్ఞాన జ్యోతి కాలేజ్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. డైరెక్టర్ ఏంటంటే ఈరోజు ఈ స్పార్క్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన కాలేజ్లో జరుగుతున్న మెగా సెమినార్ ఇచ్చేసిన స్పార్క్ వాలంటీర్స్కి అలాగే చైర్మన్ గారికి అందరికీ ఈ స్పార్క్ ఫౌండేషన్ బేస్ చేసుకుని, అంటే ప్రజెంట్ సొసైటీలో జరుగుతున్న సైబర్ అటాక్స్, అలాగే ఫొటోస్ మార్పింగ్, అలాగే అమ్మాయిలు డ్రెస్సింగ్ రూమ్స్లో పెడుతున్న స్పై కెమెరాస్, ఇవన్నిటి మీద అవగాహన సదస్సు కండక్ట్ చేస్తున్నారు. దాంతోపాటు లైవ్గా ఫోన్ హ్యాక్ అయితే మనం ఎలా ఉండాలి ఏంటి అనే దాని మీద కూడా ఒక వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నారు, లైవ్ వర్క్షాప్. అలాగే ఈ సైబర్ అటాక్స్ టైంలో మీ మొబైల్కి సైబర్ అటాక్ జరిగినప్పుడు ఎలా రెస్పాండ్ అవ్వాలి, అలాగే మీరు వెళ్ళిన షాపింగ్ మాల్స్లో ఈ హైడెన్ కెమెరాస్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలనే దాని మీద ఈ వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నారు. దాని మీద ఈ లైవ్ సెషన్ జరగడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈ స్పార్క్ ఫౌండేషన్తో ఈరోజు మా సంస్థ ఎంఓయూ కుదుర్చుకుంటుంది. సో ఫ్యూచర్లో కూడా ఇక్కడ మరిన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి మా సంస్థ తరపున అన్ని విధాలా సహకరిస్తామని, అలాగే ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ అరేంజ్ చేసినందుకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నమస్కారం. నా పేరు Sai Sandeep, cyber security at the same time pentester and ethical hacker కూడా. సో స్పార్క్ ఫౌండేషన్ చైర్మన్ని. రీసెంట్గా ప్రజెంట్ సొసైటీలో జరుగుతున్న ఈ సైబర్ దాడులు, అలాగే ఈ స్పై కెమెరా మీద జరుగుతున్న దాడులు, వీటిలన్నింటి కోసం స్టూడెంట్ ఏజ్ నుండే ఈ యొక్క అవేర్నెస్ అందించాలని చెప్పి మేము ఈ యొక్క అవేర్నెస్ వర్క్షాప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. రీసెంట్గా లాస్ట్ టైం మన కాకినాడ ఎస్పీ గారు సతీష్ సార్ చేతుల మీదుగా సైబర్ ప్రోలాక్ అని చెప్పి ఒక ప్రాజెక్ట్ని లాంచ్ చేయడం జరిగింది. ఆ ప్రాజెక్ట్లో భాగంగా ఎవ్రీ మన కాకినాడ డిస్టిక్లో ఉన్న ఎవ్రీ స్కూల్ అండ్ కాలేజెస్లో కూడా we are going and doing this awareness workshops. So ఈ కాలేజ్ అడ్మినిస్ట్రేషన్స్ కూడా మీరు మమ్మల్ని ఇన్వైట్ చేసి మాకు కొంచెం కోఆపరేట్ చేస్తే we will do awareness workshops in our colleges and schools also. రీసెంట్గా మన ఎర్రవరం విజ్ఞాన జ్యోతి కాలేజ్లో ఈ యొక్క అవేర్నెస్ వర్క్షాప్ కండక్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా సైబర్ అవేర్నెస్ వర్క్షాప్ అనగానే ఫస్ట్ థింగ్ జస్ట్ సంథింగ్ ఏవో టిప్స్ చెప్తారు, అయిపోయింది అనుకుంటారు. But we are giving anti software అనేది మొబైల్కి కూడా వేసి వాళ్ళ మొబైల్స్ క్లీన్ చేయడం, అట్ the same time వాళ్ళ యొక్క మొబైల్ లైవ్లో హ్యాక్ అయితే కంగారు పడకుండా ఎలాంటి సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలనే సిచ్యువేషన్ కూడా చెప్పడం జరుగుతుంది.
అది మనం పెద్దవాళ్ళకే జరుగుతుందా సైబర్ దాడి అంటే లేదు, చిన్న పిల్లల నుండి కూడా ఈ సిచ్యువేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కవర్ అయ్యేలాగా ఈ సైబర్ దాడుల నుండి రక్షించుకోవడానికి మీ యొక్క అవేర్నెస్ వర్క్షాప్స్ కండక్ట్ చేస్తున్నాం. మేజర్గా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ ఏపీకే వెర్షన్స్ డౌన్లోడ్ చేసుకుని ఈ యొక్క ఫోన్లో అన్వాంటెడ్ యాప్స్ ఎక్కించుకుని చాలా సఫర్ అవుతున్నారు. అదే కాకుండా ఇప్పుడు లోన్ యాప్స్ వల్ల చాలామంది ట్రబుల్స్ ఫేస్ అవుతున్నారు, ముఖ్యంగా అమ్మాయిలు. సో ఈ సిచ్యువేషన్లో వాళ్ళు ఎలా సేవ్ చేయాలి, ఎలా సాల్వ్ చేయాలి, అలాగే ఈ ఫోన్పే ట్రాన్సాక్షన్ చేసి ఈ ఫేక్ ట్రాన్సాక్షన్స్తో, అలాగే ఈ యొక్క వీడియో కాల్స్ చేసుకుని సంథింగ్ చాలా సిచ్యువేషన్స్ చాలా మంది చాలా సఫర్ అవుతున్నారు. వీటి నుండి ఎలా రక్షించుకోవాలని ప్రతి ఒక్కరికి అవేర్నెస్ రావాలి. ఈ అవేర్నెస్ రావాలి అంటే ముందుగా మనం అవేర్ అవ్వాలి. మనం అవేర్ అవ్వడానికి Spark Foundation, police department and education డిపార్ట్మెంట్తో కలిసి ఈ యొక్క cyber awareness workshops project ప్రోలాక్ అని చెప్పి నడపడం జరుగుతుంది. సో మీకు ఏమాత్రం సైబర్ దాడులు జరిగినా కంగారు పడకుండా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి తర్వాత మా స్పార్క్ టీం కూడా మేము వచ్చి మీకు సపోర్ట్ చేస్తాము. అదేవిధంగా ఆ యొక్క స్పార్క్ నిర్వహించే ఈ రోజు అవేర్నెస్ వర్క్షాప్లో పిల్లలందరికీ కూడా లైవ్ హ్యాకింగ్ కూడా చూపించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కెమెరాస్, స్పై కెమెరాస్ పెడుతున్నారు కదా, వాటి నుండి కూడా ఎలా కాపాడుకోవాలనేది కూడా ఇవాళ చెప్పడం జరుగుతుంది. Thank you.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.